చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. వివక్ష దోపిడి విలయములో విలవిలలాడిన వేదన, అస్తిత్వంకై ఆరాటపడిన ఆత్మగౌరవ భావన, పిడికిలెత్తిన కేసీఆర్ గొంతులో ప్రళయ గర్జన. BRS, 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 BRS. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ నినదించరు ద్రవీణ. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. నిధులు నీళ్లు నియామకాలు అన్నీ నిలువు దోపిడి, పిడికిలెత్తితే కాల్చి చంపిన రక్త చరిత్రల రాపిడి, పదవుల కోసం పెదవులు మూసిన మోసాలతోనే గోస, తెలంగాణ రేషాన్ని చూపిన కేసీఆర్ మణిపూస, అమరుల మెడలో పూలదండని గులాబీ జెండగా మార్చిండు. అమరుల మెడలో పూలదండని గులాబీ జెండగా మార్చిండు. ప్రజల కోసమే పదవులను వదిలి పోరుబాటనే పట్టిండు. ప్రజల కోసమే పదవులను వదిలి పోరుబాటనే పట్టిండు. KCR, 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 KCR. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ నినదించె రుద్రవీణ. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. సత్యాగ్రహమే శస్త్రమై, అహింసయే తన అస్త్రమై, ప్రజాశక్తినే ప్రదర్శించిన బహిరంగ బలచేతనం, రహదారులనే నిర్బంధించిన జాగృత జనజయకేతనం, సమరాంగమున సకల జనులను ఏకం చేసిన నైపుణ్యం. కేసీఆర్ దీక్ష పూనితే దిగి వచ్చింది ఢిల్లీ. కేసీఆర్ దీక్ష పూనితే దిగి వచ్చింది ఢిల్లీ. జోహార్ అన్నది ప్రతి హృదయం అమరవీరులకు ప్రణమిల్లి. జోహార్ అన్నది ప్రతి హృదయం అమరవీరులకు ప్రణమిల్లి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ నినదించె రుద్రవీణ. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు.